Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అందరికీ గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు అని మన ఖాతాలో జమ చేస్తారని ఎంతో ఆశతో చూసిన వారికైతే ఈరోజు గొప్ప శుభార్త చెప్పిందండి సో seethakka గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి ముందుగా ఒక యాభై వేల మందికి అయితే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసినట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. సో మిగతా వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే మనకైతే పూర్తి స్థాయిలో అందరికీ ఏ రోజున డబ్బులు అయితే వస్తుందో దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆసరా పెన్షన్ వాళ్ళకైతే మరొకసారి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు ఈ వీడియోలో ఒక్కొక్కటి తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు మీరైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రావాల్సిన ఆసరా పెన్షన్ డబ్బులు ఏ రోజున పడతాయి, అలాగే దానికి సంబంధించిన ఎలాంటి రిలేటెడ్ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను మీకోసం వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి మన ఆసరా పెన్షన్దారులు అయితే వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే మీ వంతు సాయంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే ఈ రోజు మనకైతే మంగళవారం రోజున మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారండి seethakka గారు. ఈ రోజున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి అయితే ముందుగా నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చింది. ఒక యాభై వేల మంది వృద్ధులకైతే ముందుగా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుందట మనకి ఈసారి గవర్నమెంట్. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెండు లక్షల ఇరవై వేల మంది వాళ్ళకు కూడా మనకైతే తర్వాత నుంచి అయితే ఇస్తామని చెప్పారండి. సో మొత్తానికి జనవరి నెలలో మనకి రావాల్సిన ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో ముందుగా వృద్ధులకి మాత్రం వస్తుంది. దాని తర్వాత వికలాంగులకి, ఒంటరి మహిళలకి వాళ్ళకు కూడా గతంలో హామీ ఇచ్చిన విధంగా వికలాంగులకేమో ఆరు వేల పదహారు రూపాయలు, అలాగే వృద్ధులకే వచ్చేసి మనకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు విడుదలైతే చేస్తుందండి ఈసారి మన గవర్నమెంట్. సో మొత్తానికి seethakka అయితే అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తంగా మనం అయితే చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది. అదేవిధంగా ఈసారి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీకు పది రోజుల నుంచి పదిహేను రోజుల మధ్యలో మీ అప్లికేషన్ పూర్తి అయిన తర్వాత మీకు కూడా వచ్చే నెల నుంచి అయితే డబ్బులు అయితే రాబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అయితే మనకి ఈ అప్డేట్ అయితే వచ్చింది. అదేవిధంగా ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నా సరే అప్లై అయితే చేసుకోవచ్చండి వృద్ధులు. సో దానికి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అదే విధంగా అయితే చేసింది. సో మీ ఇంట్లో ఇద్దరు ఉంటే మాత్రం ఇద్దరైతే అప్లై అయితే చేసుకోండి. ఏజ్ మీకు తెలిసిందే కదా, యాభై ఏడు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలి ప్రతి ఒక్కరికి. వాళ్ళు మాత్రమే దీనికి అర్హులైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి అప్డేట్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉండొచ్చు. ఓకేనా, వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి మీ వంతు సాయంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.